శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం అనగానే శివకేశవులకు ప్రీతికరమైన మాసమని ప్రతీతి. అందుకే ఈ మాసము భక్తులకు అతి పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక మాసమంతా ముప్పై రోజులు శివకేశవుల యొక్క ఆలయాలలో, అమ్మవారి మందిరాలలో విశేషంగా అభిషేకాలు, అర్చనలు, ఉపవాసాలు, దీపారాధనలు చేస్తూ దాన ధర్మాలు చేస్తారు. కృత్తికా నక్షత్రాన పౌర్ణమి ఉండే నెలను కార్తీక మాసమని వ్యవహరిస్తారు. ఈ మాసంలో ఎక్కడ చూసినా, ఏ దేవాలయాలలో చూసినా భక్తులచే కిటకిటలాడుతూ ఉంటాయి. భక్తులందరూ విశేష పూజలు జరిపి ధన్యులవుతూ ఉంటారు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత విశిష్టగలదని చెబుతారు పండితులు. ఈ నెల రోజులు చేసేటటువంటి వ్రతాలు, పూజలు, అభిషేకాలు, అర్చనలు ఒక ఎత్తైతే, ఈ కార్తీక పౌర్ణమి నాడు చేసేటటువంటి వ్రతాలు వాటితో సమానమైనవని పండితులు తెలియజేశారు. ఈరోజు శివకేశవాలయాలలో గుడిగోపురం, ధ్వజస్తంభం ముందు, తులసీకోట వద్ద తమ ఇంట్లో పూజించే దేవుడి ముందు దీపాలు వెలిగిస్తారు. మాసమంతా వెలిగించే దీపాలు వేరైతే, ఈ పౌర్ణమి నాడు వెలిగించే దీపాలు అఖండ దీపాలుగా వెలిగిస్తారు. పైగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి సంవత్సరానికి ప్రతీకగా వెలిగిస్తూ ఉంటారు. ఇక దీపాలలో మట్టి ప్రమిదలు, ఉసిరికాయను ప్రమిదగా చేసి ఒత్తులను నూనెలో వేసి దీపాలు వెలిగించడము విశేషం. కొందరు బియ్యం పిండితో ప్రమిద చేసి కూడా దీపాలు వెలిగిస్తారు. పసుపు కుంకుమలతో, వివిధ రకాల పువ్వులతో ఆ దీపాలను అలంకరించి వెలిగిస్తారు. నదీ తీరంలో ఉన్నవారు, చెరువు దగ్గరగా ఉన్నవారు దీపము వెలిగించి అరటి దొన్నెలో పెట్టి నీళ్ళల్లో వదిలి గంగా మహోత్సవం చేస్తారు. ఇలా చేసినట్లయితే పుణ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మోక్షం కలుగుతుందని హిందూ భక్తుల యొక్క విశ్వాసము, ప్రగాఢ నమ్మకం. కార్తీక పౌర్ణమి నాడు రకరకాల వ్రతాలు చేస్తారు. ఈ పౌర్ణిమను త్రిపుర పూర్ణమి అని కూడా వ్యవహరిస్తారు. తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మచేత వరం పొంది గర్వం చేత అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటే శివుని యొక్క కుమారుడైనటువంటి కార్తికేయుడు సంహరిస్తాడు. త్రిపురాసురుని యొక్క ముగ్గురు కుమారులు బ్రహ్మదేవుడు గురించి ఘోరమైన తపస్సు చేసి ప్రత్యక్షంగానే మాకు మరణం లేకుండా వరమివ్వమని కోరారట. అందుకు బ్రహ్మ అన్నాడు, ఇది అసాధ్యమైనటువంటిది, అందుకే ఇంకేదైనా వరం కోరుకోమనంటే వారు ఎక్కడికైనా ఆటంకం లేకుండా తిరగగలే నగరాలను తమ ముగ్గురికి ఇమ్మన్నాడట. విశ్వకర్మ చేత మూడు నగరాలను నిర్మింపజేసి వారికి ఇచ్చారు. పైగా దేవతల దగ్గరున్న ఏ ఆయుధంతో కూడా తమకు చావు లేకుండా వరం కోరారట. బ్రహ్మదేవుడు సరే అన్నాడు. ఇక ఆ వరగర్వంతో ఈ ముగ్గురు రాక్షసులు మూడు లోకాలను తమ నగరాలతో తిరుగుతూ ఎక్కడైతే నగరం ఉంటుందో ఆ నగరము దగ్గర ఈ నగరాలను దింపుతున్నారట. దింపగానే ఇంకేముంది, ఆ నగరాలన్నీ నుగ్గు నుగ్గైపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా చనిపోయి అందరికీ అష్ట కష్టాలను కలిగిస్తున్నారు ఈ రాక్షసులు. మరి ఈ రాక్షసుల బారి నుండి రక్షించుకోవడానికి ఋషులు దేవతలు అందరూ వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గర మొరబెట్టుకున్నారట. అప్పుడు బ్రహ్మదేవుడు వాళ్ళందరినీ తీసుకుని శివుడి దగ్గరికి వెళ్ళి విషయాన్ని విన్నవించాడట. అప్పుడు శివుడు అన్నాడు, ముగ్గురు రాక్షసులను చంపడము నాకు అసాధ్యం. నా యొక్క సగం శక్తిని ఇస్తాను, ఆ శక్తిని తీసుకొని వెళ్ళి మీరు చంపండి అన్నారట. అనగానే వాళ్ళు అన్నారు, ఇది మా వల్ల అయ్యే పని కాదు, మా శక్తులనే మీకు దారపోస్తాము, మీరే ఆ పని చేయండి అని వేడుకున్నారట. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ తమ శక్తుల్ని శివునికి అర్పించారట. మా మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు మమ్మల్ని చంపే విధంగా వరం ఇవ్వమన్నారట. బ్రహ్మదేవుడు సరే అన్నాడు. ఇక దేవతలందరూ శివుడికి శక్తుల్ని దారబోశారు. ఏ ఆయుధము చేత కూడా తాము చావకూడదని వరం కోరుకున్నారు. అందుకే ఉపాయంతో శివుడు భూమిని రథంగా చేసుకున్నాడట. ఆ రథానికి నాలుగు వేదాలు గుర్రాలుగా, సూర్యచంద్రులు చక్రాలుగా, బ్రహ్మదేవుడు రథసారథిగా నడుపుతూ ఉంటే పాశుపదాస్త్రంతో ఆ త్రిపురాసురులను చంపేశాడని విషయము. ఆ లోకకంటకులైన రాక్షసులు ఈ కార్తీక పౌర్ణమి నాడే చంపబడ్డారు కాబట్టి త్రిపుర పౌర్ణమి అని వ్యవహరిస్తారని తెలియజేశారు. కొన్ని కొన్ని మందిరాలలో ఈ పౌర్ణమి నాడు జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేస్తారు. సముద్రము, నది, చెరువులు లేనటువంటి ప్రాంతంలో ప్రతి ఇంట్లో సూర్యోదయం కంటే ముందే చల్లనీటితో స్నానం చేసి శివాలయాన్ని దర్శించి అక్కడ దీపారాధన చేయాలని తెలియజేశారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో శివాలయంలో అఖండ జ్యోతి వెలిగించినట్టయితే మోక్షప్రాప్తి అని తెలియజేశారు. కాబట్టి భక్తులందరూ ఆ విధంగా చేస్తూ ఉంటారు. సముద్ర తీరంలో ఉన్నవారు సముద్ర స్నానాలు, నదీ తీరంలో ఉన్నవాళ్ళు దీపాలు వెలిగించి అరటి దొన్నెలో నీళ్ళలో వదలడము. అతి పవిత్రమైన కార్తీక మాసంలో సమీపంలో ఉన్న దేవాలయాల్లోకి వెళ్ళి అఖండ జ్యోతిని వెలిగించి ఆ పరమశివుని యొక్క అనుగ్రహానికి పాత్రులమవ్వాలని కోరుతూ ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.